నా పేరు బుడితప్పనాయుడు, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శిని. ఈరోజు పాలకొండ చెక్ పోస్ట్ వద్ద కోరమండలు వాళ్ళు ఫెర్టిలైజర్స్ దగ్గర ఎరువు వచ్చింది, ఒక లోడు అంటే 440 బస్తాలు. ఈ 440 బస్తాలకి ఇక్కడ రైతాంగం మండలం మొత్తం మీద ఇక్కడ కూర్చున్నారు. ఉదయం నుంచి కాపలా కాస్తున్న ఎరువు దొరికే పరిస్థితి లేదు. ఇప్పుడు లైన్ లో పెట్టి పోలీసు వారి సహకారంతో లైన్ లో పెట్టి రైతాంగానికి ఇవ్వడం జరుగుతుంది. ఈ రకంగా ఇలాంటి ఇబ్బందులకి కారణం ప్రభుత్వ విధానం తప్ప ఇంకోటి కాదు. గత 15 ఏళ్ళుగా ఇలాంటి సమస్య ఎప్పుడూ లేదు. గతంలో ఆర్థిక కేంద్రాల ద్వారా గత ప్రభుత్వాలు ఇచ్చింది. ఈ ప్రభుత్వం వచ్చేసరికి ఆర్ఎస్కేలు మార్చింది కానీ కావాల్సిన ఎరువు రైతాంగానికి అందించలేదు. దీనికి ప్రధాన కారణం సరిగ్గా ఖరీఫ్ సీజన్ ప్రారంభమైన టైంలో ఆర్ఎస్కేలో ఉద్యోగస్తులందరికీ ట్రాన్స్ఫర్లు పెట్టారు. అందుకు వాళ్ళు కావాల్సిన డిమాండ్ గ్రామాల వారికి పెట్టలేకపోయారు. తదుపరి ఇప్పుడేమో కావాల్సిన ఎరువు కావాలన్నా రైతాంగం నుంచి డబ్బులు వసూలు చేసి ఆర్ఎస్కేలు కడితే కానీ ఇచ్చే పరిస్థితి లేదు. అందుకనే కావాల్సిన ఎరువు ఆర్ఎస్కేల ద్వారా ఇవ్వట్లేదు. సరే, ప్రైవేట్ డీలర్ల ద్వారా ఇస్తానంటే అది కూడా లేదు. పాల్కొండ రెవెన్యూ డివిజన్ లో అంటే పాల్కొండ నియోజకవర్గం పరిధిలో సుమారు 60,000 ఎకరాలు సాగు అవుతుంది 4 మండలాల్లో. ఇప్పటికే 6,000 ఎకరాలు 6,000 మెట్రిక్ టన్నులు కావాలి. ఈ 4 మండలాల్లో భామిని, సీతంపేట, వీరఘట్టం, పాలకొండకు సంబంధించి ఈ 4 మండలాలకు సంబంధించిన రైతాంగం గొగ్గలు పెడుతున్నారు. ఈరోజు వీరఘట్టంలో రాస్తారోకో జరిగింది. మేము భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున గౌరవ పాల్కొండ కలెక్టర్ మన ఎంఆర్ఓ గారు కూడా విజ్ఞప్తి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ రోజు ఏదైతే ఎరువు ఉందో ఆ ఎరువు ఇక్కడ కావాల్సినంత లేదు. ఉదాహరణకు లెక్క ప్రకారం తీసుకుంటే పాలకొండలో 15,000 ఎకరాలు సాగు అవుతుంది. ఈ రోజు వచ్చింది కేవలం వాళ్ళకి వాస్తవానికి కావాల్సింది 1,600 మెట్రిక్ టన్నులు కావాలి. ఈ రోజు కూడా 800 మెట్రిక్ టన్నులు రాలేదు. అలాగే వీరఘట్టం మండలం ఉంది, వీరఘట్టం మండలానికి 1,650 మెట్రిక్ టన్నులు కావాలి. ఇప్పుడు కూడా 1,100 మెట్రిక్ టన్నులు రాలేదు. అలాగే సీతంపేట ఎక్కడ చూసుకుని అదే పరిస్థితి ఉంది. అదే సందర్భంలో కౌలు రైతులకి ప్రత్యేకించి గుర్తింపు కార్డులు లేవు, ఆధార్ కార్డులు ఆధార్ చేసుకుని ఏమంటే ఇవ్వట్లేదు. మరి కౌలు రైతులు ఏమవ్వాలి? అందుకని చెప్పి మేము ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా, భారత కమ్యూనిస్ట్ పార్టీగా గౌరవ పాల్కొండ ఎంఆర్ఓ గారికి కూడా విజ్ఞప్తి చేస్తాం. ఇప్పుడు ఎంఆర్ఓ గారు కూడా ఇక్కడికి వస్తున్నారు, ఎస్ఐ గారు వచ్చారు. వాళ్ళు లైన్ లో పెట్టిన తర్వాత కొంత రైతాంగానికి ఇవ్వడం జరుగుతుంది. అయినా సరే ఈ ఎరువు చాలదు. తక్షణమే ప్రభుత్వం స్పందించి ఎరువు కాకపోతే పెద్ద ఎత్తున రాస్తారోకో చేయడం కూడా సిద్ధమవుతున్నాము. భయపడుతుంది ప్రభుత్వం, భయానికి లెక్క చేయరు. ఎందుకంటే రైతులకు ఎరువు ఇవ్వకపోతే వేలాది రూపాయలు పెట్టుబడి పెట్టి ఏమయ్యారు రైతు? అందుకు మీరు అరెస్ట్ చేస్తారో చేసుకోండి, కానీ సమస్య మాత్రం పరిష్కరించకపోతే రోడ్లు ఎక్కకి తప్పదని చెప్పి ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. నా పేరు బుడదాపనాయుడు, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం పార్వతీపురం మన్యం జిల్లా కార్యదర్శిని.